హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో చేపల ఇగురు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ విధంగా గనుక చేపల ఇగురు చేస్తే అదిరిపోయే రుచితో పర్ఫెక్ట్గా వస్తుందండి. సో దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కొన్ని చేప ముక్కల్ని తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 table spoon salt, 1 table spoon oil వేసుకొని బాగా కలుపుకొని ఓ 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని అందులో ఒక 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత గ్రైండ్ చేసుకున్న 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని వేసుకోవాలి. తర్వాత ఒక కరివేపాకు రెప్ప, 4 పచ్చిమిరపకాయలు వేసుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1.5 టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని స్పైసెస్ అన్నీ బాగా కలుపుకొని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ మాడిపోకుండా ఒక 5-6 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసిన చేప ముక్కల్ని వేసుకొని ఒక గరిటతో కానీ స్పూన్తో కానీ మొత్తం అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. తర్వాత మరొక వైపుకి టర్న్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మరొక 2-3 నిమిషాలు ఉడికించాలి. ఇప్పుడు ఇందులో 200 ml అంటే ఒక మీడియం సైజ్ గ్లాస్తో వాటర్ వేసుకుని గరిటతో కలిపేయకుండా ఇలా ఒక చిన్న స్పూన్ తీసుకుని ఇలా స్లోగా కలుపుకోవాలి. అప్పుడు ముక్క విరిగిపోకుండా ఉంటుంది. తర్వాత ఇందులో నేను తయారు చేసుకున్న మసాలా పేస్ట్ని వేస్తున్నానండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 4-5 వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ గసగసాలు తీసుకొని అందులో కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు వేసుకొని కలుపుకొని కర్రీలో వేసుకోవాలి. ఇలా ఒక స్పూన్తో కలిపేసుకొని, లేదంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా చేసుకుంటే మొత్తం కలుస్తుంది. తర్వాత మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే చేపల ఇగురు రెడీ అయిపోయినట్టే. ఇక లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.